Hello friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం ఎన్టీఆర్ భరోసా పెన్షన్. ప్రతి నెలా ఠంచనుగా 1వ తేదీన ఇంటి వద్దకే పెన్షన్ వస్తుందని దాదాపు 63 లక్షల మంది ఆశగా ఎదురుచూస్తుంటారు. అయితే ఈరోజు మన వీడియోలో పెన్షనర్లకు సంబంధించి కీలకమైన విషయాలు మాట్లాడుకుందాం. కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు కలెక్టర్లకు ప్రత్యేక అధికారాలు ఇచ్చారు. అసలు ఆ ప్రాసెస్ ఏంటి? ఎవరెవరికి ఇస్తారు? ఈ పూర్తి వివరాలు, జనవరి నెల పెన్షన్ డబ్బులు ఎప్పుడు పడతాయో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా వచ్చే నెల పెన్షన్ ఎప్పుడు వస్తుందో చూద్దాం. సాధారణంగా ప్రతి నెల 1వ తేదీనే ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది. కానీ జనవరి 1వ తేదీ నూతన సంవత్సరం సెలవు దినం కాబట్టి అధికారులు ఒక రోజు ముందే, అంటే డిసెంబర్ 31వ తేదీనే పెన్షన్ పంపిణీ చేసేందుకు ప్లాన్ రెడీ చేశారు. సో ఈ నెల 31న మీ చేతికి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇక అసలు విషయానికి వస్తే, కొత్త పెన్షన్ల మంజూరుపై సీఎం చంద్రబాబు గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మొన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో ఒక ఇంట్రెస్టింగ్ చర్చ జరిగింది. చాలా మంది నిస్సహాయులు, అత్యవసరంగా పెన్షన్ కావాల్సిన వారు కలెక్టర్లను కలుస్తున్నారట. కానీ నిబంధనల పేరుతో కలెక్టర్లు వారికి వెంటనే పెన్షన్ ఇవ్వలేకపోతున్నారు. "మాకు విచక్షణాధికారం లేదు సార్, న్యాయం చేయలేకపోతున్నాం" అని కలెక్టర్లు సీఎంకి చెప్పారు. దీనికి సీఎం చంద్రబాబు వెంటనే స్పందిస్తూ, జిల్లాకు ఒక 200 కొత్త పెన్షన్లు ఇవ్వండి, అవి ఎవరికి ఇవ్వాలనేది మీరే డిసైడ్ చేయండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే గమనించండి, ఈ 200 పెన్షన్లు అందరికీ కాదు. కేవలం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, క్యాన్సర్ బాధితులు, తీవ్రమైన వైకల్యం ఉన్న దివ్యాంగులకు మాత్రమే ఇస్తారు. అప్లై చేసుకోవడం ఎలా? దీనికి సచివాలయంలో ప్రత్యేక అప్లికేషన్ ఉండదు. బాధితులు నేరుగా జిల్లా కలెక్టర్ని కలవాలి. తమ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో వివరించాలి. కలెక్టర్ గారు కన్విన్స్ అయితే అక్కడే దరఖాస్తు చేయిస్తారు. తర్వాత జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు కలెక్టర్ కలిసి ఆ అప్లికేషన్ను పరిశీలించి, నిజంగా అవసరం అనుకుంటేనే శాంక్షన్ చేస్తారు. జిల్లా మొత్తానికి 200 మందే కాబట్టి నిజమైన బాధితులకే ఇవి దక్కుతాయి. సో ఫ్రెండ్స్, కొత్త పెన్షన్ల విషయంలో కలెక్టర్లకు పవర్ ఇవ్వడం మంచి పరిణామం. నిజమైన ఆపదలో ఉన్నవారికి అది ఉపయోగపడుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ విషయానికి అందరికీ తెలిసేలా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు.